Ustaad Bhagat Singh Pawan Kalyan నటించిన Ustaad Bhagat Singh సినిమా నుంచి వచ్చిన ఒక్క నిమిషం ఉన్న వీడియో క్లిప్పింగ్. దీన్ని ట్రైలర్ అనాలో టీజర్ అనాలో అర్థం కాని సమయంలో బ్లేజ్ అంటూ కొత్త పేరు కనపడింది. BHAGAT'S BLAZE అనేది శీర్షిక. యువరత్న నందమూరి బాలకృష్ణ గారిని బయట స్పీచ్ ఇవ్వమంటే మనకి మతిపోతుంది. అదే సినిమా స్క్రీన్పై అయితే అద్దిరిపోతుంది. pawan kalyan కూడా ఇంచుమించు అంతే ఆవేశంతో ఊగిపోతూ మాట్లాడడం తప్ప బయట ప్రజాదరణ పొందిన స్పీచ్లు ఉండవు. మరి అదే సినిమా విషయానికి వస్తే ఓ అబ్బో మరో బాలకృష్ణలాగా ఎరగదీసేస్తాడు. భగత్ సింగ్ అనగానే దేశభక్తి కలిగిన స్వాతంత్ర సమరయోధుడు గుర్తొచ్చి ప్రతి భారతీయుడి నర నరాన రక్తం ఉప్పొంగుతుంది. అలాంటి భగత్ సింగ్ పేరుకు ముందు ఉస్తాద్ అనే పదం జోడవడంతో ఆ పేరుకి పౌరుషం కూడా తోడై మీసం మీదకి ఆటోమేటిక్గా చేయి వెళ్ళిపోతుంది. pawan kalyan వయసులో మూడో వంతు వయసులోనే దేశం కోసం మృత్యువును సగర్వంగా ఆహ్వానించిన భగత్ సింగ్ పేరు పెట్టి సినిమా తీస్తున్నారు అనగానే నాలాంటి వాళ్ళు ఎందరో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి సినిమాలో pawan kalyan పోలీస్ యూనిఫామ్లో కనపడగానే ఆ భగత్ సింగ్కి ఇతనికి అస్సలు సంబంధం లేదని ఇట్టే అర్థమవుతుంది. కాకపోతే ఏమో పోలీస్ యూనిఫామ్లో ఉండి కూడా దేశభక్తిని రంగరించి మేళవించి జోడించి అద్భుతంగా తీశారేమోనని అనుకుంటే ఈ టీజర్ సారీ బ్లేజ్ ఈ బ్లేజ్ చూడగానే నా ఆలోచనలకి పట్టిన మబ్బులన్నీ పటాపంచలైపోయాయి. రామ్ గోపాల్ వర్మ వ్యూహం, శపథం సినిమాలు తీస్తే సినిమాల్లో రాజకీయాలు ఎందుకు అని ప్రశ్నించే పార్టీ మన పవన్ కళ్యాణ్ది. యాత్ర వన్, యాత్ర టూ సినిమాలకు వచ్చినప్పుడు కూడా ఆ సినిమాల్లో pawan kalyan పాత్ర ఏ మాత్రం లేకపోయినప్పటికీ థియేటర్కి వెళ్ళి థియేటర్లో గొడవలు రేపి పోస్టర్లు చించి థియేటర్లో ఫర్నిచర్ ధ్వంసం చేసి తన్నులు తిని రచ్చ చేసే వానర సైన్యం మన పవన్ కళ్యాణ్ సేన. అలాంటి వీళ్ళు మాత్రం తమ పవన్ కళ్యాణ్ సినిమాల్లో రాజకీయాలు లేకుండా ఉండలేరు. pawan kalyan కోసం డైలాగులు రాసేందుకు, pawan kalyan పార్టీ కోసం పాటలు రాసేందుకు, పాటలు పాడేందుకు ఉన్నవారికి కొదవలేదు కదా. త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి ఆస్థాన కవి ఉండగా సినిమా డైలాగులు రాజకీయ రంగు సంతరించుకోవడానికి ఎంతసేపు పడుతుంది చెప్పండి? మొన్నీ మధ్యనే నా ఆత్మీయ మిత్రుడు త్రివిక్రమ్ శ్రీనివాస్కి కృతజ్ఞతలు అంటూ పబ్లిక్గానే ధన్యవాదాలు చెప్పారు pawan kalyan. మీలో కొందరికి బాగా గుర్తుండే ఉంటుంది, pawan kalyan తాను నటించే సినిమాలో డైరెక్షన్లో వేలు పెడతారని, డైరెక్టర్కి ఉన్న స్వేచ్ఛని హరించేస్తారని ఎక్కువగా చెప్పుకునేవారు ఒకప్పుడు.
అలా డైరెక్షన్లో వేలు పెట్టినంతకాలం అతని సినిమాలు చాలా వరకు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. తర్వాత కొంతకాలానికి డైరెక్టర్కి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి తీసిన గబ్బర్ సింగ్ సినిమా బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేసింది. మళ్ళీ ధైర్యం తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు అన్న చందంగా వెనుకటి గుణమేళమాను వినురాసుమతి అన్నట్లు గబ్బర్ సింగ్ సర్దార్ గబ్బర్ సింగ్గా చాలా వరకు తానే డైరెక్ట్ చేసేసి ఉన్న పరువు గంగలో ముంచేశాడు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నానో ఈ పాటికే మీకు అర్థమై ఉండాలి. ఇప్పుడు అర్జెంటుగా రిలీజ్ చేసిన ఈ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా బ్లేజ్లో దేశవ్యాప్తంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా ఉన్న నేటి పరిస్థితుల్లో ఎన్నికల గుర్తుని ప్రచారం చేయడానికి అధికార పక్షంపై పవర్ఫుల్ డైలాగ్స్ పలికి తన అభిమానులకు వినోదం పంచేందుకు పవన్ కళ్యాణ్ ఈ బ్లేజ్ విషయంలో డైరెక్టర్ గారిపై ఏ విధంగా ఒత్తిడి తెచ్చి ఉంటారో ఇట్టే పట్టేయవచ్చు. అలాగే Harish Shankar గారితో పాటు త్రివిక్రమ్ కూడా ఇందులో కలుగు చేసుకున్నాడేమో మనకైతే తెలీదు. గాజు గ్లాసు, పవన్ ఇమేజ్ వీటిని జాకీలతో పైకి లేపడమే ఈ బ్లేజ్ ముఖ్య ఉద్దేశం. అందుకే మొట్టమొదటి ఫ్రేమ్లోనే హిందువులపై దాడులను చూపిస్తూ ఆయన చూపించిన క్లిప్పింగ్లు తన రాజకీయ ఉపన్యాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ప్రభుత్వాన్ని క్రిస్టియానిటీకి దగ్గరగా చూపుతూ హిందువులకు అన్యాయం జరిగిపోతుందని, హిందువుల దేవాలయాలు నాశనం అయిపోతున్నాయని చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని మరోసారి సినిమా రూపంలో గుర్తు చేస్తున్నాయి. ఇందులో విలన్తో పలికించిన మొట్టమొదటి డైలాగ్ గాజు గ్లాస్ గురించే. ఒకసారి అదేంటో మీరు చూసేయండి, మీరు వినేయండి.
నీ రేంజ్ ఇది.
గాజు గ్లాసు నిండా టీ ఉండగానే దాన్ని కింద పడేస్తూ ఇది నీ స్థాయి అంటూ పవన్ కళ్యాణ్ని కించపరిచే విధంగా రౌడీ నోటి నుంచి డైలాగ్ పడింది. పవన్ కళ్యాణ్ సినిమాల్లో మాదిరిగానే పబ్లిక్ మీటింగ్లలో మాటి మాటికి చెప్పే రొటీన్ డైలాగ్ కూడా ఇదే కదా. వైసీపీ రౌడీలు, వైసీపీ గూండాలు అంటూ పదే పదే వైసీపీ వారిని రౌడీలు గూండాలు అని కొన్ని వందల సార్లు పలుకుతూ రౌడీలు గూండాలు అంటే వైసీపీ వాళ్లే అనుకునేంతలా ప్రచారం చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అందుకే వైసీపీ వారిని ఆ రౌడీలలో చూపించి అతనితో ఇది నీ స్థాయి అని తనని తానే కించపరిచే డైలాగులు పలికించుకున్నారు. ఆ డైలాగ్ పలికించిందే దానికి తగ్గ రిప్లై ఇచ్చేందుకే కదా. తాను పగిలిపోయిన గ్లాస్ అని విలన్ ఎద్దేవా చేయడంలో ఆంతర్యం తెలుసు కదా. అంటే భీమవరం గాజువాకల్లో ఓడిపోయాడని, వందకు పైగా స్థానాల్లో పోటీ చేసి కూడా ఒక్క సీటు కూడా గెలవలేదని వెక్కిరింపన్నమాట. మరి దానికి మన హీరో సమాధానం కూడా వినేయండి.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది, ఇదే ఆ డైలాగ్. ఇలాంటి డైలాగ్ చూశాక త్రివిక్రమని గుర్తు చేసుకోకుండా ఉండగలమా? అందుకే ఇందాకే మనం గుర్తు చేసుకున్నాం. ఇక్కడ ఈ డైలాగ్ చెప్పి pawan kalyan దారుణమైన సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు. నిజమే, ఆయన ఒక పగిలిన గాజు ముక్కే. ఒక్కసారి కాదు, ఇప్పటికే చాలాసార్లు పగిలిపోయి ముక్కలైన పదునైన గాజు గ్లాసు ముక్క. కుటుంబం నుంచి వెలివేయబడి కుటుంబానికి దూరమై ఎన్నిసార్లు ముక్కలయ్యాడో, రెండు విడాకులు మూడు పిల్లలతో ఎన్ని ముక్కలయ్యాడో మరి. పరిటాల గుండు గీకాడన్న ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ పీక్స్కి తీసుకువెళ్ళినప్పుడు, తల్లి అంజనాదేవిని అవమానించినప్పుడు ఎన్నెన్ని ముక్కలయ్యాడో మరి. అన్నన్నిసార్లు పగిలిపోయి ముక్కలైన ఆయన ఎంత పదును తేలి ఉన్నాడో రేణుదేశాయ్ గతంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ ఛానల్లో రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పేసింది. pawan kalyan ఒక గాజు ముక్క అన్న సంగతి ఈ లోకానికి తెలిసింది ఆ ఇంటర్వ్యూలోనే. ఆ ఇంటర్వ్యూలో ఆమె చెప్పిన మాట మరోసారి మీకు గుర్తు చేస్తాను. pawan kalyan మీరు ఎందుకు విడిపోయారు అన్నది రాధాకృష్ణ గారి ప్రశ్న. దానికి సమాధానంగా నేను నా అరచేతిలో గాజు ముక్కను పట్టుకుని అది నా నుంచి దూరం కాకూడదని, నాకు కావాలని, నా చేయి నుంచి జారిపోకూడదని గట్టిగా పట్టుకునే కొద్దీ ఆ గాజు ముక్క నాకు గుచ్చుకుంటూనే ఉంది. ఇంకా కావాలి, ఇంకా కావాలి అని గట్టిగా పట్టుకునే కొద్దీ మరింతగా గాయం చేస్తుంది, మరింతగా రక్తం కారుతుంది. అందుకే గాయం భరించలేక వదిలేశాను అని చెప్పారు రేణుదేశాయ్. మరి అలాంటి గాజు ముక్క మన pawan kalyan ఈరోజు తానే ఒప్పుకున్నాడు, తాను పదునైన గాజు ముక్కనని. మరి ఇప్పుడు ఆయన అభిమానులు ఈ విషయంలో కూడా అభిమానులందరూ ఆయనను కావాలి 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 అంటూ గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన మాత్రం వారిని పెద్ద గాయం చేస్తూ ఆయన మాత్రం అభిమానులకు దూరంగా చంద్రబాబుకి దగ్గరగా వెళ్తున్నాడు. ఎంతటి గాజు ముక్కైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాత్రం మెత్తగా మారిపోతుంది. మన సినిమాలో పవర్ స్టార్, రాజకీయాల్లో ఫ్లవర్ స్టార్ పలికే డైలాగులు మామూలుగా ఉండవు. గుర్తుపెట్టుకో, గ్లాసు అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ ఆయన పవర్ఫుల్గా పలికిన డైలాగ్ ఆయన అభిమానులు ఎప్పటిలాగే ఈలలు గోళలు చప్పట్లతో మార్మోగించిన వాస్తవంలో జీవించేవారికి, ఆలోచన జ్ఞానం ఉన్నవారికి, వివేకవంతులకు మాత్రం అస్సలు మింగుడు పడడం లేదు.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
అంటే సైజు కాదంట, సైన్యం అంట. మరి ఏ విధంగా సైజు కాకుండా పోయిందో, ఏ విధంగా సైన్యం అయిందో ఆయనకే తెలియాలి. గ్లాసే సైన్యం అనేటప్పుడు ఇంకా మన దేశంలో ఆర్మీ రిక్రూట్మెంట్ ఎందుకు? ఆర్మీలో బెటాలియన్లు ఎందుకు? ఇంత సైన్యాన్ని పెంచి పోషించడం ఎందుకు? మన దేశ బడ్జెట్లో అత్యధిక భాగం దేశ రక్షణ పేరుతో ఖర్చు చేయడం ఎందుకు? ఈయన చెప్పిన ఈ గల్లా సైన్యంతో ఇంకో అద్భుతమైన ప్రయోజనం కూడా ఉందండోయ్. ఇది కనిపించని సైన్యం అంట. ఇంకే అటు కంటికి కానీ, ఇటు కెమెరాకి కానీ, బైనాక్యులర్కి కానీ, శాటిలైట్కి కానీ, ఆఖరికి రాడార్ వ్యవస్థకి కానీ కనిపించదన్నప్పుడు ఇదే మంచిది కదా. ఇలాంటి ఆలోచనలతో ఉన్న ఈయన ఎంపీగా పోటీ చేస్తే, ప్రధానమంత్రి అయిపోతే మన దేశంలో భద్రత అద్వితీయం. మన శత్రువుల పరిస్థితి ఏంటో మీకే వదిలేస్తున్నా. మీకు ఇక్కడ చివరాఖరికి నేను ఒక నిజం ఒప్పుకుంటా. అదేంటంటే నిజంగానే ఆయనది కనిపించని సైన్యం. అలా కనిపించకుండా చేసింది కూడా ఆయనే. నూట యాభై నాలుగు స్థానాల్లో, అదేనండి నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో కనిపించకుండా చేసేసిన ఘనత ఆయనదే కదా. ఆ నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ఆయన అభిమానులందరూ ఆయన్ని కావాలి కావాలి అని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేస్తే మాత్రం తెలుసు కదా, పగిలిపోయి పగిలిపోయి మొనదేరిన గాజు ముక్క ఆయన. రక్తం కారేలాగా గాయపడడం తప్ప వేరే ప్రయోజనం ఏమీ లేదు, ఉండదు. లక్ష పుస్తకాలు చదివిన అపర మేధావి, స్వాతంత్ర సమరయోధులందరినీ చూసి ఇన్స్పైర్ అయిన దేశభక్తుడు, ఎంతసేపు ఇలాంటి ఎంటర్టైన్మెంట్లతో డబ్బు కోసం సినిమాలు చేయకుండా సమాజానికి భగత్ సింగ్ వంటి వీరుని గురించి తెలియజేసే సినిమా ఎందుకు చేయడు? అంతటి మహనీయుల పేరు చెప్పుకుని ఇలా పేదవాడి జేబులు ఎంతకాలం కొల్లగొడతాడో, ఎప్పుడు ఈయన అభిమానులకు జ్ఞానోదయం అవుతుందో కాలమే సమాధానం చెప్పాలి. మీకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా, మంచైనా చెడైనా ఏదైనా సరే మీకు ఏమనిపిస్తుందో అది కామెంట్ రూపంలో రాయండి. మీకు గనక నా అభిప్రాయం నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.